Hello అండి అందరికీ. ఈరోజైతే ఫేస్ గ్లోగా సాఫ్ట్గా ఎలా ఉండాలి అనేది అయితే మీకు చెప్తాను. ఇదైతే చాలా ఈజీగా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం చేసుకోవచ్చు. ఇంకా మనం అయితే ఫస్టే మనం ఏదైనా ఒకేషన్స్కి వెళ్ళేటప్పుడు, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మ్యాక్సిమం ఫేస్ అయితే గ్లోగా ఉండాలి అనుకుంటాం కదా. అలా అనుకునేటప్పుడు మనం నైట్ అయితే ఇలా చేసుకుంటే మార్నింగ్ కల్లా మంచి గ్లోగా అయితే అనిపిస్తుందండి ఫేసు. దాంతోపాటు మంచి స్కిన్ అయితే స్మూత్గా కూడా ఉంటుంది. ఇంకా ఈ బ్లాక్ డాట్స్ ఉంటాయి కదా, ఈ బ్లాక్ డాట్స్ ఇంకా కళ్ళ కింద, లిప్స్ పక్కని, లిప్స్ సైడు ఇంకా ఇలా ఉంటాయి. ఇంకా నోస్ పక్కన కూడా ఉంటాయి. ఈ బ్లాక్ డాట్స్ కూడా ఇలా చేసుకోవడం వల్ల అయితే పోతాయండి.
ఇలా బ్లాక్ డాట్స్ పోయి ఫేస్ అయితే మంచి గ్లోగా, స్కిన్ చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఇంకా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా మనం ఫేస్ని అయితే మంచి గ్లోగా చేసుకోవచ్చు. ఇంకా దాంతోపాటు స్కిన్ చాలా సాఫ్ట్గా కూడా చేసుకోవచ్చు. అవి ఏంటో చూపిస్తాను. ఏంటంటే శనగపిండి, పాలమిగడ, ఇడ్లీ రుబ్బు, ఈ మూడు ఉంటే సరిపోతుందండి. మంచి ఫేస్ అయితే మంచి గ్లోగా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఈ ఇడ్లీ రుబ్బు వల్ల అయితే మనకి మంచి ప్రయోజనం అయితే ఉంది. ఇంకా ఈ మూడిట్లని ఇడ్లీ రుబ్బు, శనగపిండి, పాలమిగడ ఉంది కదా, ఈ మూడిట్లని అయితే బాగా మిక్స్ చేసుకుంటాము. ఇలా మిక్స్ చేసుకొని ఫేస్ మీద అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా నేనైతే ఓన్లీ ఫేస్ కాబట్టి కొంచెమే కలుపుకున్నానండి. మీరు మెడకి, కాలుకి, చేతులకి అప్లై చేసుకోవాలంటే ఇంకాస్త కలుపుకుంటే సరిపోతుంది. ఇలా ఫేస్ మీద స్లోగా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇడ్లీ రుబ్బుని కూడా మనం యాడ్ చేసాం కదా, ఆ ఇడ్లీ రుబ్బు అనేది కొంచెం గరుగ్ గరుగ్గా ఉంటుంది. ఎందుకంటే అందులో నూక అనేది ఉంటుంది కదా, అది అనేది మనం యాడ్ చేయడం వల్ల స్లోగా రాసుకోవాలి. స్కిన్ చాలా సాఫ్ట్గా, స్మూత్గా, ఇంకా చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, అందుకని చెప్పి చాలా స్లోగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇలా పాముకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనం ఇడ్లీ రుబ్బు వల్ల స్క్రబ్బింగ్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఇంకా మనం పాలమిగడ వేసుకున్నాం కదా, పాలమిగడ చాలా సాఫ్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇంకా శనగపిండి వల్ల అయితే మన ఒంటి మీద ఉన్న మురికి కూడా పోతుంది. ఇంకా మెడకి ఇలా మొత్తం చేతులకి, కాళ్ళకి అయితే దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఇడ్లీ రుబ్బు మనం యాడ్ చేయడం వల్ల మన స్కిన్ పైన ఉన్న డస్ట్ అంతా పోతుందండి. ఇలా చేసుకున్న తర్వాత 10 మినిట్స్ తర్వాత అయితే మనం ఫేస్కి ఇలా చేసుకోవాలి. సాఫ్ట్గా నెమ్మదిగా చేత్తో అయితే ఇలా చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా ఎక్కువ డ్రై అయితే చేయకూడదండి అందులో, ఎందుకంటే నూక ఉంటుంది కదా, దానివల్ల అయితే స్కిన్ అనేది గరుగ్ గరుగ్గా అయిపోతుంది. చాలా స్లోగా చేసుకోవాలి ఫింగర్స్తోని.
ఇంకా ఇలా చేసుకున్న తర్వాత అయితే క్లీన్ చేసుకుంటే ఫేస్ మంచి గ్లోగా సాఫ్ట్గా అయితే వచ్చేస్తుంది. నేను క్లీన్ చేయకముందే చూపిస్తున్నాను కదా, చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. ఇలా వీక్లీ వన్స్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే మనం బయటికి వెళ్ళేటప్పుడు, ఒకేషన్స్కి వెళ్ళేటప్పుడు ఇలా పెట్టుకుంటే చాలా ఫేస్ అనేది మంచి గ్లోగా అయితే వచ్చేస్తుందండి. ఇంకా ఇలా సాఫ్ట్గా పాముకున్నాక ఇంకా ఫేస్ మీద ఉన్నది ఇలా చేసుకొని క్లీన్ చేసుకోవడమే వాటర్తోని. అస్సలు సబ్బు అనేది యూజ్ చేయకూడదు. ఇంకా బ్లాక్ డాట్స్ కూడా ఇలా పోతాయి. ఇంకా మనం ఫేస్ క్లీన్ చేసేటప్పుడు ఇంకా ఆ నైటు మార్నింగ్ అయితే సోప్ని యూజ్ చేయకుండా ఉంటేనే బాగుంటుందండి. ఫేస్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేనైతే ఇంకా ఫేస్ అనేది క్లీన్ చేసుకున్నాను నార్మల్ వాటర్తోనే. ఇంకా చాలా సాఫ్ట్గా వచ్చింది చూసారా. ఇంకా ఇలా సాఫ్ట్గా వచ్చిన తర్వాత ఇంకా ఫేస్ అనేది కడుక్కున్నాక ఇంకా మనం కాటన్ క్లాత్తో అయితే ఇలా క్లీన్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా వచ్చేస్తుందండి. ఎవరైనా మన ఛానల్ చూసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫాలో అవ్వాలని వాళ్ళు అందరూ ఫాలో అయ్యి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్ అయితే ఎంత గ్లోగా వచ్చింది కదా.